హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kavitha-lifestyle. ఎప్పుడు ఒకటే విధంగా కాకుండా ఇలా వెరైటీగా Sweet potato భక్షాలు అయితే చేసేసుకుందామండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు Sweet potato తినని వాళ్ళు కూడా కొంతమంది అయితే ఉంటారు. వాళ్ళకైతే ఇది చాలా యూజ్ అవుతుంది. చిన్నపిల్లలకు కూడా హెల్త్కి కూడా చాలా మంచిదండి ఈ Sweet potato. చూసారా, ఈ విధంగా అవుతుంది. కొన్ని చోట్ల Sweet potato అదేవిధంగా గెంజిగడ్డలు ఇలా పిలుస్తూ ఉంటారు దీని పేరైతే. ఇంక ఇలా శుభ్రంగా కడిగేసుకొని మనము 4 ముక్కల్లాగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసేసుకొని ఇందులోకి మనం ముందుగా కట్ చేసేసుకున్న పీసెస్ అయితే ఇందులోకి పెట్టేసుకొని కొద్దిగా తగినంత వాటర్ అయితే పోసేసుకోవాలండి. పోసేసుకొని ఒక 2-3 విజిల్స్ వరకు రానిచ్చేసుకోవాలి. ఇవి తొందరగా ఉడికిపోతుంది. మనము మామూలుగా శనగపప్పు అలాగే కందిపప్పు భక్షాలు కూడా చేసేసుకుంటున్నాము. ఎప్పుడు ఒకటే విధంగా కాకుండా ఇలా వెరైటీగా చేసేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా భక్షాలకి కావాల్సిన రవ్వ అయితే తీసేసుకున్నాను. ఇంకా పేనీ రవ్వ అంటారు, కొన్ని చోట్ల ఓలిగల రవ్వ కూడా అంటారు. మనకి మార్కెట్లో అయితే బాగా దొరుకుతుంది. ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండి, కొద్దిగా చిటికేడు పసుపు వేసేసుకొని కొన్ని కొన్ని వాటర్ పోసేసుకుంటూ కలిపేసుకోవాలి. ఈ విధంగా ఇంకా ఇలా కలిపేసుకోవాలండి. ఈ పిండి దగ్గర దగ్గర ఒక గంట లేదా 2 గంటల సేపు అయినా ఇంకా అంతకు మించి ఎక్కువగా నానితే భక్షాలు చాలా బాగా వస్తాయి. ఇలా ముందు అంతా తడిపేసుకొని కొద్దిగా ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని ఇంకొకసారి కలిపేసుకొని పెట్టేసుకోవాలండి. చాలా బాగా ఉంటాయి ఈ Sweet potato భక్షాలు. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూసారా, ఈ విధంగా అయితే ఉడికిపోయాయండి. ఇప్పుడు మనము దీనిపైన ఉన్న పొట్టంతా తీసేసుకోవాలి. ఈ విధంగా చూసారా అండి, ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. మీ దగ్గర పొటాటో మ్యాషర్ ఉన్నా కూడా దాంతో చేసేసుకోండి. ఇప్పుడు నేనైతే స్పూన్తో అయితే చూపించేస్తున్నా. ఈ విధంగా చేసేసుకుంటే సరిపోతుందండి. చాలా మెత్తగా ఉడికిపోయి ఉంటాయి కదా, ఇంకా ఇలా అంటేనే మెత్తగా అయిపోతుంది. ఎక్కడ ఉంటలు లేకుండా మనం మెత్తగా చేసేసుకోవడమే. ఇంతే అండి, చాలా సింపుల్ ఈజీ ప్రాసెస్ ఇది. ఈ విధంగా అనేసుకోవాలండి. ఇప్పుడు మనము స్వీట్కి తగినంత బెల్లం అయితే తీసేసుకోవాలి. ఒక మందంపాటి బాండి పెట్టేసుకొని ఒక కప్పు వరకు బెల్లం అయితే తీసేసుకున్నాను. మీకు స్వీటు తక్కువగా కావాలనుకుంటే కొద్దిగా తగ్గించి వేసేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు వరకు బెల్లం తీసేసుకొని ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు మనము నీళ్ళైతే యాడ్ చేసేసాను. ఇంకెక్కువైతే పట్టవండి. దగ్గర దగ్గర ఒక హాఫ్ గ్లాస్ టీ గ్లాస్ అనేసుకోండి. ఇంకా ఇలా వేసేసుకొని ఇందులోకి బెల్లం కరిగేదాకా మనము ఉంచాలి. తర్వాత కరిగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న Sweet potato మిశ్రమాన్నంతా ఇందులోకి వేసేసుకోవాలి. చూసారా అండి, ఈ విధంగా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంట దగ్గరికి వచ్చేదాకా కలుపుతూ ఉండాలండి. దగ్గరికి వచ్చిన తర్వాత ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్లు నెయ్యి, అలాగే రుచికి తగినంత కొద్దిగా యాలక్కల పొడి ఇందులోకి వేసేసుకొని మంచి ఫ్లేవర్ వస్తుందండి యాలక్కల పొడి వేయడం వల్ల.
వేసేసుకొని ఇంకొకసారి బాగా కలిపేసుకోవడమే. మరీ దగ్గరికి అయిపోతుందండి, వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఇంకా బెల్లం సిరప్ అలాగే మొత్తం అంతా ఇందులోకి కలిసిపోయి సేమ్ మనం పూర్ణం ఎలా వస్తుందో సేమ్ టు సేమ్ అలాగే వచ్చేసింది చూసారా. అసలు భలే టేస్టీగా ఉంటాయండి ఇవి, ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలకైతే మరీ మంచిది, ఖచ్చితంగా ఇలా పిల్లలకి చేసి అయితే పెట్టండి. ఇంకా తర్వాత పిండి కూడా బాగా నానిపోయి ఉందండి. ఇంకొకసారి నేను చూపించిన విధంగా ఇలా చేత్తో నొక్కుతూ ఒక 2-3 నిమిషాల పాటు బాగా కలిపేసుకోవాలి. అప్పుడు భక్షాలు చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంకా ఈ విధంగా చిన్న చిన్న ఉంటలు అయితే చేసి పక్కన పెట్టేసుకున్నాను. మనకి ఏ సైజు కావాలనుకుంటే ఆ సైజు చేసేసుకోవచ్చండి. భక్షాలు మాత్రం సూపర్గా వస్తాయండి. ఇంక ఈ విధంగా అన్నీ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగానే Sweet potato మిశ్రమాన్ని కూడా ఈ పూర్ణాన్ని తీసేసుకున్నాను. ఇప్పుడు ఇందుకు కూడా కొద్దిగా చేయికైతే నెయ్యి రాసేసుకొని మనము ఏ సైజు కావాలంటే ఉంటలు ఆ సైజులో రోల్స్ అయితే చుట్టేసుకొని ఇంకా పక్కనైతే పెట్టేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఒక అరగంటలో అన్నీ పూర్తి అయిపోతాయి. ఇంక ఇలా అన్ని సైజు చేసేసుకున్నాను బాల్స్ ఇలా చేసేసుకొని ఇప్పుడు మిగిలిపోయింది కదండి, ఇది మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవచ్చు. వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది, ఏమి పాడు కాదండి, చాలా బాగుంటాయి. మీకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మరీ చేసేసుకోవచ్చు. నేను ఇలా ఒక పేపర్ అయితే తీసేసుకున్నాను, బటర్ పేపరు. ఈ దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మనం ముందుగానే పిండి ముద్దలు అయితే తీసేసుకున్నాను కదా, పూరీ సైజులో ముద్దల్ని ఇలా నొక్కేసుకొని మనం ముందుగానే బౌల్స్ చుట్టు పెట్టేసుకున్నాం కదా పూర్ణాన్ని, ఇలా పెట్టేసుకోవడమే అండి. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా ఈజీ, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా అంతా క్లోజ్ చేసేసుకోవడమే. మనకి ఎక్స్ట్రా వచ్చిన పిండి మొత్తం తీసేసుకోవచ్చు, లేదా అలాగే అయినా పెట్టేసుకోవచ్చు అండి. అలా పెట్టేసుకుంటే కొద్దిగా మందం వచ్చేస్తుంది కాబట్టి మనము ఎక్స్ట్రా వచ్చినదంతా తీసేసాను. ఇప్పుడు దానిపైకి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని లేదా నెయ్యి వేసేసుకోవచ్చు అండి, మీ ఇష్టం. అది వేసేసుకొని ఇంకొకసారి ఇలా అనేసుకోవడమే అండి. లేదా చపాతీ తిక్కే కర్ర ఉంటుంది కదా, దాంతో అయినా కూడా మనము పైన రుద్దేసుకోవచ్చు. ఇంకా చిన్న సైజే కాబట్టి నేనైతే చేత్తోనే అనేసుకున్నాను. చాలా ఈజీగా అయిపోయినాయి చూడండి. ఈ సైజు ఉంటే సరిపోతుంది, ఈ మందం ఉన్నా సరిపోతుందండి. ఎక్కువ మందం లేకుండా ఎక్కువ పల్చగా లేకుండా ఈ విధంగా అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు పెన్నం పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసేసుకున్నాను. తర్వాత ఇందులోకి వేసేసాయండి. భక్షాలు చూసారా ఎంత బాగా వచ్చాయండి, సూపర్గా అయితే ఉంటాయి, టేస్ట్ కూడా సూపర్ అండి. దీనిపైన కావాలనుకుంటే కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఆల్రెడీ మనం పిండి ముద్దలోకి వేసేసాను కాబట్టి నేను ఎక్కువ వేయట్లేదు, తక్కువతోనే చేసేసుకుంటున్నాను అండి. చూసారా ఈ విధంగా అటు ఇటు తిప్పుతూ మీడియం మంట మీదే కాల్చేసుకోవాలండి. కొద్దిగా కలర్ మారేదాకా కాల్చేసుకోవాలి, చాలా బాగా వస్తాయి. కొన్ని సైడు బొబ్బట్లు కూడా అంటారు, అలా అయినా అనుకోవచ్చండి. Sweet potato బొబ్బట్లు చూసారా అండి ఎంత టేస్టీగా ఉన్నాయో. ఈ భక్షాలు అయితే ఇలా అన్నీ కాల్చేసుకోవడమే. చూసారా అసలుకి ఎంత బాగా వచ్చాయండి. మిగతావి కూడా సేమ్ టు సేమ్ ఇలాగే అన్నీ చేసేసుకోవడమే అండి. చాలా సాఫ్ట్గా వస్తున్నాయి, అసలుకి ఎంత బాగున్నాయండి ఈ పొటాటోస్ భక్షాలు. చూసారా అన్నీ ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాను.
చూసారా అండి, ఈ విధంగా అయితే వచ్చేసాయి. ఇంక అన్నీ ఇలా రెడీ అయిపోయాయండి. అసలుకి ఎంత సాఫ్ట్గా వచ్చాయో అండి, అసలు తింటుంటే ఎంత బాగున్నాయి, అసలు టేస్ట్ చూస్తే అసలు సూపర్ అండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా భక్షాలు అయితే చూపిస్తున్నా చూసారా, అసలుకి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. నేను చెప్పిన విధంగా చేసి ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నాతో షేర్ చేసుకోండి. ఈ విధంగా అయితే వచ్చేసాయండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఒకసారి అయితే చూపిస్తున్నా చూసారా. మీకు వేడి వేడిగా కావాలంటే మనం చేసేటప్పుడే హాట్ బాక్స్లో కూడా పెట్టేసుకోవచ్చు. అలాగే సాఫ్ట్గా ఉంటాయి, వేడి వేడిగా ఉంటాయి తినేటప్పుడు కూడా. ఇంక ఇలా అన్నీ అయితే ప్రిపేర్ చేసేసాను. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందామండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. చూసారా అండి, తింటుంటే అంత సాఫ్ట్గా వెళ్ళిపోతుంది, అసలు అంత రుచిగా ఉన్నాయండి. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్.